Welcome my dear future doctors. TS NEET 2024 కౌన్సిలింగ్లో తెలంగాణ స్టేట్కు సంబంధించిన స్టూడెంట్కి సీట్ రావాలి MBBS అంటే neet 2024 ఎగ్జామినేషన్లో మీకు ఎన్ని మార్క్స్ రావాలి, ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కట్ ఆఫ్ మార్క్స్ ఏంటి అనేది చెప్తాను. మనకు తెలంగాణ స్టేట్కు సంబంధించి ఓవరాల్గా 54 MBBS colleges అయితే ఉన్నాయి. అందులో 8500+ సీట్స్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ కాలేజ్ సంబంధించి 3900+ సీట్స్, ప్రైవేట్ కాలేజ్ సంబంధించి 4600 సీట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఈ వీడియోలో క్లియర్గా గవర్నమెంట్ కాలేజెస్ ఏంటి, గవర్నమెంట్ కాలేజెస్లో సీట్ రావాలంటే ఇండివిజువల్గా కేటగిరీ వైజ్గా OC, EWS, SC, ST, BC, ABCD ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది. అలాగే private colleges and Muslim minority college 3 కేటగిరీస్గా ఉన్నాయి కాలేజ్. ఈ కాలేజ్ సంబంధించిన కంప్లీట్ కాలేజ్ లిస్ట్ ఏంటి, కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని రావాలి అనేది క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. నీట్ ప్రిపరేషన్ అండ్ కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. So first government colleges list కనుక చూస్తే Jagtial, Nagar Kurnool, Nalgonda, Rajiv institute of medical Adilabad, Sangareddy, Suryapet, Mahabubnagar. మీకు కాలేజ్ సైడ్కి ఏదైతే ఇయర్ ఉందో అది year of establishment. Siddipet, Nizamabad, Kakatiya medical college, ESI medical college Hyderabad, Osmania medical college Hyderabad, Gandhi medical college Hyderabad, Komaram Bheem Asifabad, Jayashankar Bhupalpally, Nirmal, Vikarabad, Kamareddy, Jangaon, Mancherial govt medical college, Rajanna Sircilla, Bhadradri Kothagudem, Mahabubabad, Karimnagar, Khammam, Wanaparthy, Singareni institute of Ramagundam. So ఇవి మనకు తెలంగాణ స్టేట్కు సంబంధించిన గవర్నమెంట్ కాలేజ్. ఈ గవర్నమెంట్ కాలేజ్లో ఇండివిజువల్గా మీకు కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ కనుక చూస్తే మనకు 2023లో ఈ మార్క్స్తో లాస్ట్ సీట్ ఎండ్ అయిపోయింది. ఇది కూడా కేటగిరీ ఏ సీట్స్, అంటే మనకు category A, category B, category C seats ఉంటాయి కదా. ఇందులో కన్వీనర్ కోటా కేటగిరీ ఏ సీట్కి సంబంధించి కనుక చూస్తే open category cut off marks 458, next BCA 381, BCB 433, BCC 391 marks, BCD 439 marks, BCE 433 marks, SC category 391, ST category 415 and EWS కనుక చూసుకుంటే 468 మార్క్స్కి తెలంగాణ స్టేట్కు సంబంధించిన ఈ గవర్నమెంట్ కాలేజ్లో లాస్ట్ ఇయర్ 2023లో సీట్ రావడం జరిగింది. ఈ ఇయర్ ఇంతకంటే 1 or 2 marks difference వచ్చిన సీట్ రావడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ స్టేట్కు సంబంధించి ఏపీ స్టూడెంట్కి ఇవ్వాల్సిన రిజర్వేషన్ ఏదైతే ఉందో న్యూగా ఎస్టాబ్లిష్ చేసిన కాలేజ్లో మేము రిజర్వేషన్ ఇవ్వమని చెప్తూ 2023లోనే గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. 10 ఇయర్స్ ఈ ఇయర్తో ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది 2024తో. కాబట్టి ఇంకా 2023లోనే ఇంకా ఓల్డ్ కాలేజ్లో కూడా ఆ పర్సంటేజ్ ఇవ్వడం అనేది క్లోజ్ చేస్తారు. కాబట్టి ఈ ఇయర్ ఏవైతే కాలేజెస్ మనకు తెలంగాణ స్టేట్ సపరేషన్ కంటే ముందున్న కాలేజెస్ ఉన్నాయో వాటిలో కూడా ఓన్లీ తెలంగాణ స్టేట్కు సంబంధించిన స్టూడెంట్కే సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు సేఫ్ మార్క్స్గా ఈ మార్క్స్ని కన్ఫర్మ్ చేసుకుంటే ఇంతకన్నా తక్కువ వచ్చినా మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ప్రైవేట్ కాలేజెస్ కనుక చూస్తే private colleges Prathima Karimnagar, Chalmeda Anandarao Karimnagar, Kamineni Narketpally, Mamata Khammam, SVS medical college Mahabubnagar, Mallareddy, Kamineni Hyderabad, Kamineni 2 hospitals ఉన్నాయి, Apollo medical, Mahavir Vikarabad, Father Colombo Warangal, TRR Sangareddy, MNR Sangareddy, Medicity, Bhaskar, Arundhati, Surabhi, Maheshwara, doctor Pathan, CMR medical, RVM medical, Prathima relief, Mallareddy women's college, Mamata Bachupally. So ఇప్పుడు ఈ ప్రైవేట్ కాలేజెస్లలో కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ మార్క్స్ కనుక చూసుకుంటే ఓపెన్ కేటగిరీలో 452 marks, BC A 382 marks, BCB 434 marks, BCC 377 marks, BCD 440 marks, BCE 432 marks, SC category 390, ST category 399. So ఈ కట్ ఆఫ్ మార్క్స్ కనుక మీరు తెచ్చుకుంటే మీకు ప్రీవియస్గా చెప్పినట్టే ఏపీ స్టేట్ స్టూడెంట్కి మనకు 10 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి కంప్లీట్గా ఓల్డ్ కాలేజ్లలో కూడా మనకే ఇస్తారు తెలంగాణ స్టేట్ స్టూడెంట్కి. కాబట్టి మీకు ఈ మార్క్స్ సేఫ్ మార్క్స్గా పెట్టుకుంటే కన్ఫామ్గా సీట్ అయితే వస్తుంది. MBBS category A, I mean convener quota seats. Next Muslim minority చూస్తే ముస్లిం మైనారిటీస్ మనకు 4 ప్రైవేట్ కాలేజెస్ అయితే ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ లేవు. First one Deccan, second Shadan, VRK women's, next Ayaan medical college. ఈ 4 మెడికల్ కాలేజ్లో మనకు లాస్ట్ ర్యాంక్ మైనార్టీ స్టూడెంట్ సంబంధించి చూసుకుంటే మార్క్స్ విషయంలో 433 మార్క్స్. ఈ మార్క్స్ మీరు తెచ్చుకోగలిగితే కేటగిరీ ఏ MBBS seats అయితే రావడం జరుగుతుంది. సో మీరు తెలంగాణ స్టేట్కి సంబంధించిన కాలేజ్లో కాకుండా మనకు వేరే స్టేట్ కానీ టాప్ ఇండియాలో ఉన్న కాలేజ్లో కానీ జాయిన్ అవ్వాలనుకుంటే మీరు టాప్ మార్క్స్ తెచ్చుకుంటే కనుక సీట్ అయితే వస్తుంది. ఇప్పుడు చెప్తున్న మార్క్స్ మీకు సేఫ్ మార్క్స్గా, ఈ మార్క్స్ కంటే మీ టార్గెట్ ఒక 10 మార్క్స్ ఎక్స్ట్రాగానే పెట్టుకోండి. అప్పుడు ఆ 10 మార్క్స్తో సేఫ్గా మీరు MBBS category A seats అయితే తెచ్చుకోవచ్చు. నీట్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, అలాగే ఈ కట్ ఆఫ్ మార్క్స్ విషయంలో, కాలేజ్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడం జరుగుతుంది. మీకు ప్రిపరేషన్ సంబంధించి, అలాగే వెయిటేజ్ లేదు కట్ ఆఫ్ మార్క్స్, కాలేజ్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కంపల్సరీగా కామెంట్లో మెన్షన్ చేయండి. వాటికి సంబంధించి క్లారిఫికేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నీట్తో పాటు మీ ఇంటర్ ఎగ్జామ్ ప్రిపరేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లలో మెన్షన్ చేయండి. కంప్లీట్గా ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా గౌట్, ప్రైవేట్, మీరు ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారనేది ముందుగా డిసైడ్ చేసుకొని మీ మార్క్స్ టార్గెట్ అయితే పెట్టండి. మెయిన్గా గవర్నమెంట్ కాలేజ్కి ప్రైవేట్ కాలేజ్కి డిఫరెన్స్ అయితే తెలుసు కదా, ఫీ విషయంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ గవర్నమెంట్ కాలేజ్లో కావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మార్క్స్ అయితే స్కోర్ చేసుకోండి, కన్ఫామ్గా సీట్ అయితే వస్తుంది. అందరికీ all the best. Thank you.